Jagtial శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డిని గ్రామ కారోబారు ఉద్యోగస్తులు కలిసి తమ సమస్యలు పరిష్కరించాలని వినతిపత్రం అందజేశారు. గ్రామ కారోబారు ఉద్యోగులు అనంతరం MLC జీవన్ రెడ్డి మాట్లాడుతూ సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లుల విడుదలకై అవసరమైతే తాను ప్రతినిధిగా ఉండి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తానని మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు జీవన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కేటీఆర్ ఈ బుద్ధి ముందే ఉంటే బాగుండేదని, ఇప్పుడున్న బకాయిలకు బాధ్యులు మీరు, ఈ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. గ్రామ పంచాయతీ పరిధిలో పనిచేసే కారోబార్లు తమ సమస్యలు పరిష్కరించాలని MLC జీవన్ రెడ్డికి ఈ సందర్భంగా వినతిపత్రం అందజేశారు. కేటీఆర్ వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని ఆయన అన్నారు.
కారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయ తలపెట్టేటువంటి యొక్క కార్యక్రమాలన్నీ కూడా గ్రామ పంచాయతీ పరిధిలో అమలు చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ పరిధిలో వీళ్ళ ప్రజాప్రతినిధిగా సర్పంచ్ గారు ఉంటే, ప్రభుత్వ ప్రతినిధిగా ఇలా పంచాయత్ సెక్రటరీసే కానీ, వారి తదుపరి ఇలా పార్ట్ టైం క్లర్క్స్ కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ పార్ట్ టైం క్లర్క్స్ వారు ఏదైతుందో గ్రామ పంచాయతీ విధులలో పంచాయత్ సెక్రటరీకి అనుబంధంగా వీరు ట్యాక్స్ కలెక్షనే కానీ, హౌస్ ట్యాక్స్ కలెక్షనే కానీ, మెయిన్ దాంతోపాటుగా డ్రింకింగ్ వాటర్ సప్లై దాన్ని నిర్వహింపచేయడమే కానీ, మొత్తం గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహింపచేసే విధులన్నింటి కూడా గ్రామాలలో 24 గంటలు అందుబాటులో ఉండేటటువంటి వారందరూ కూడా పార్ట్ టైం క్లర్క్సే. వాస్తవం చెప్పాలంటే పంచాయత్ సెక్రటరీస్ కూడా వారు ఎవరు కూడా వారు విధులు నిర్వర్తించే గ్రామాలలో వారు ఉండటం అనేది మనం గమనిస్తలేం. మరి ఇటువంటి ఒక పార్ట్ టైం క్లర్క్స్ను ఒక ప్రత్యేక తరగతిగా వారిని గుర్తించాలి. ఆ ప్రత్యేక తరగతి గుర్తించకుండా వారి వాళ్ళ గ్రామాలలో ఏదైతుందో శానిటేషన్ వర్కర్స్ ఏదైతే మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ను ప్రభుత్వము గుర్తించి వేతనాలు చెల్లింపు చేయడం జరుగుతుందో, ఈ పార్ట్ టైం క్లర్క్స్ను కూడా మల్టీపర్పస్ వర్కర్స్నే గుర్తించడంతో అసలు వారి చేసేటువంటి యొక్క సేవలకు గుర్తింపు లేకుండా పోతుంది. వాస్తవంగా ఏదైతుందో గ్రామాలలో ఈ మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ కూడా ఏదైతే వారికి చెల్లింపు చేసే వేతనాలు పనిచేసే వాళ్ళు నలుగురుంటే ప్రభుత్వంకి వెళ్ళి విడుదల చేయబెట్టేటువంటి ఒక నిధులు ప్రభుత్వం డస్ట్బిన్ గ్రామ పంచాయతీ చెల్లించేటువంటి ఒక వేతనాలు ఇద్దరికి ఇస్తారు. దాన్ని నలుగురు పంచుకోవాలి.
దీనికి అంతటి కారణము గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం నుండి విడుదల కావాల్సిన నిధులు విడుదల కాలేకపోవటం. ఇలా గత 4 సంవత్సరాల నుండి ఏదైతుందో ఇలా రాష్ట్ర ప్రభుత్వం నుండి విడుదల కావాల్సిన నిధులు విడుదల చేయలేకపోవడంతో ఇలా వాస్తవం చెప్పాలంటే సర్పంచులు అందరూ కూడా ఒక విధంగా రుణగ్రస్తులైందని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాయి. రేపు ఈ మాసం చివరిలోగా వాళ్ళ పదవీ కాలం ముగియబోతుంది. వాస్తవంగా ఏదైతుందో ఏ సర్పంచే కానీ వారి పదవీ కాలం ముగుస్తుందంటే ఇలా గ్రామ పంచాయతీ నుండి వారికి రావాల్సినటువంటి ఒక పెండింగ్ బిల్సే కానీ ఇవన్నీ కూడా రావాలని చెప్పి కోరుకుంటాడు. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే మాత్రం అట్లా కనబడటం లేదు. నేను వాళ్ళ పత్రికలో ఒక స్టేట్మెంట్ గమనించిన కేటీ రామారావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మాజీ మున్సిపల్ శాఖ మాత్యులు. వీళ్ళు అవసరం వస్తే నేను సర్పంచుల ప్రతినిధిగా పెండింగ్ బిల్స్ రిలీజుకు విడుదలకు నేను ప్రభుత్వం ఒత్తిడి చేస్తా అని చెప్పాను. ఈ బుద్ధి మొదటికెళ్ళి ఉంటే మంచుకుంటుండే కదనే. ఈ పెండింగ్ బాకీలకి అందరికీ ఎవరు బాధ్యులు? మీరు ఉన్నంతకాలం ఏదైతుందో బిల్లులు చెల్లింపు కావాల్సిన నిధులు విడుదల చేయకుండా, అది ఎస్ఎఫ్సిఏ కానివ్వండి, స్టేట్ గ్రాంటే కానివ్వండి, సీనరీజెసే కానివ్వండి, ఏది కూడా అసలు పెండింగ్ బకాయిలకు బాధ్యులు ఎవరు? గత ప్రభుత్వం చెప్పంటున్నాను. మీరు విడుదల కావాల్సిన నిధులు విడుదల చేయకుండా సర్పంచ్ రుణగ్రస్తులు చేసి ఇలా మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ కూడా కావాల్సిన వేతనాలు చెల్లింపు చేయకుండా, ఈ పార్ట్ టైం క్లర్క్స్కి ఏదైతుందో గుర్తింపు కల్పించకుండా, అన్ని సమస్యలు అన్నింటినీ ఏదైతుందో సృష్టించి వాటికి మీరు మూలకారకులై నేను ఇంకా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తా అని చెప్పిన మాట్లాడడం చూస్తుంటే వీటిలో ఇలా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు కాబడడం జరిగింది. తప్పకుండా పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేయటము ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత భావిస్తామని చెప్పి అంటున్నాను. ఇలా గ్రామ పంచాయతీ వ్యవస్థ బలోపేతం కావటానికి కేవలం ఎన్నికలు నిర్వహిస్తేనే సరిపోదు. ఎన్నికల నిర్వహణతో పాటుగా కావాల్సిన నిధులు కూడా విడుదల చేయాలి. ఆ నిధులు విడుదల చేయగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో ఈ పంచాయతీ వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఇలా గ్రామాల్లో ఏదైనా పని జరుగుతుందంటే ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో రూపొందించినటువంటి యొక్క ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమమే అని చెప్పక తప్పదని చెప్పి అంటున్నా. ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైతుందో యూపీఏ చైర్పర్సన్గా గ్రామీణ ప్రాంతంలో ఉపాధి కొరకు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఒక భావనతోని జాతీయ స్థాయిలో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడంతో ఇటు వ్యవసాయ కూలీలకు ఉద్యోగ భద్రత, పనికి భద్రత లభించడంతో పాటుగా ఇలా గ్రామాల ప్రజలు మనం అభివృద్ధి కార్యక్రమం చేపడుతున్నాం అని అంటే ఎన్ఆర్ఈజీఎస్ఏ. మీరు వైకుంఠ ధామాలే కానీ, డంపింగ్ యార్డ్సే కానీ, భవన నిర్మాణాలే కానీ, హరితహారమే కానీ, మీరు ఏది తీసుకున్నా కానీ ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమం చెప్పంటున్నాను.
ఇవాళ ఎన్ఆర్ఈఎస్ నిధులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కలిగి కూడా నిధులు విడుదల చేయాల్సినటువంటి ఒక బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే ఉంటుంది. నేను తప్పకుండా ఈ అంశాలన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇలా గ్రామ పంచాయతీ వ్యవస్థ బలోపేతం కావటానికి కొరకు ఏదైతే ఉందో వాళ్ళ పెండింగ్ బకాయిలు చెల్లింపు చేయటానికి కావాల్సిన నిధులు సమకూర్చడం ఇవాళ మనం కూడా బాధ్యత భావిస్తామని చెప్పి అంటుండే. ఇవాళ గత ప్రభుత్వం ఏదైతుందో చేతులు ఎత్తేసింది, ప్రజలు అందుకే వారికి ఏదైతుందో తగు తీర్పు ఇచ్చిండ్రు. రాబోయే కాలంలో రేపు వచ్చే బడ్జెట్లు ఏదైతుందో ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం చేయడానికి కావాల్సిన నిధుల సమకూర్పుకు తప్పకుండా ప్రాధాన్యత ఇచ్చే విధంగా నేను నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి అంటున్నా. అట్లాగే ఈ పార్ట్ టైం క్లర్క్స్కి సంబంధించి ఒక ప్రత్యేక హోదా కల్పింప చేయబడే విధంగా ఇన్స్టెడ్ మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్గానే కాకుండా వీరికి ఒక ప్రత్యేక హోదా కల్పించి ఒక ప్రత్యేక గుర్తింపు కల్పించి సో that రేపు ఎప్పుడైనా కానీ గతంలో ఒక పర్యాయం కాంగ్రెస్ ప్రభుత్వం లోపల పార్ట్ టైం క్లర్క్స్ అందరినీ కూడా పర్మనెంట్ క్లర్క్స్ చేయడం జరిగింది. రేపు ఎప్పుడైనా అవకాశం వస్తే పార్ట్ టైం క్లర్క్స్ అందరినీ కూడా వారి సేవలను పరిగణలోకి తీసుకుంటూ వాళ్ళ సీనియర్ని పరిగణలోకి తీసుకుంటూ పర్మనెంట్ చేయాల్సినటువంటి ఒక పరిస్థితి మనకు కలిగేస్తుంది అంటున్నా. కాబట్టి పార్ట్ టైం క్లర్క్స్ అందరినీ కూడా ఒక ప్రత్యేక హోదాగా గుర్తించి మీకు ఆ సేవలకు అనుగుణంగా వేతభత్యాలు చెల్లింపు చేయబడే విధంగా నేను ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తానని చెప్పని కూడా మనం చేస్తాం.